అనంతానంత విశ్వంలో అంతు చిక్కని రహస్యాలు ఎన్నో. అంగారకుడిపై అడుగుపెట్టి చంద్రుడిపై ఇల్లు కట్టుకునే ప్రయత్నాలు సాగుతున్న స్థాయికి ఎదిగిన మనిషి ప్రయాణంలో ఛేదించలేని సృష్టి రహస్యాలు చాలా ఉన్నాయి. అందులో ఒకటే బ్లాక్ హోల్. భూమిని కూడా మింగేసే శక్తి ఉన్న ఈ బ్లాక్ హోల్కు సంబంధించి ఖగోళ శాస్త్రవేత్తలు సంచలన ప్రకటన చేశారు. రాబోయే పదేళ్లలో భారీ పేలుడు సంభవించబోతోందట. అదే నిజమైతే జరగబోయేదేంటి? ఎలాంటి రహస్యాలు బయటపడబోతున్నాయి? విశ్వం చరిత్రే మారుతుందా?
రాబోయే పదేళ్ల పురాతన బ్లాక్ హోల్ బ్లాస్ట్ తొంభై శాతం అవకాశముందన్న సైంటిస్టులు. బ్లాక్ హోల్ పేలితే జరగబోయేదేంటి? ఆ బ్లాక్ హోల్ బ్లాస్టుపై ఇంత ఆసక్తి ఎందుకు? విశ్వం చరిత్రనే ఇది మార్చబోతుందా? ఎలాంటి రహస్యాలు బయటపడబోతున్నాయి? దీనికోసం సైంటిస్టులు ఎలా ప్రిపేర్ అయ్యారు? బ్లాక్ హోల్స్ ఏంటి? వాటి ప్రత్యేకతలేంటి? అన్నీ తెలుసు అనుకున్న ప్రతిసారి సమాధానం లేని, సమాధానం చెప్పలేని ఓ ప్రశ్నలకు ఖగోళం అలానే మిగిలిస్తూ ఉంటుంది. అలాంటిదే బ్లాక్ హోల్. ఈ కృష్ణబిలం సంగతి తేల్చడానికి జరుగుతున్న ప్రయోగాలు అన్నీ ఇన్ని కావు. ఇలాంటి తరుణంలో విజ్ఞాన శాస్త్రంలో భవిష్యత్తును మార్చబోయే ఒక అద్భుతమైన పరిశోధన బయటకొచ్చింది. రెండు వేల ముప్పై ఐదు నాటికి మనం విశ్వ చరిత్రను మార్చే ఒక అసాధారణమైన సంఘటనకు సాక్షిగా నిలవబోతున్నామని సైంటిస్టులు చెబుతున్నారు. ప్రైమారిడియల్ బ్లాక్ హోల్ అంటే అత్యంత పురాతనమైన బ్లాక్ హోల్ పేలబోతోందట. బ్లాస్ట్ కావడానికి తొంభై శాతానికి పైగా మనం గమనించగలమని ఒక కొత్త అధ్యయనం చెబుతోంది. అయితే ఇది కేవలం ఊహాగానం మాత్రమే కాదు. యూనివర్సిటీ ఆఫ్ మసాచుసెట్స్ శాస్త్రవేత్తల బృందం ఫిజికల్ రివ్యూ లెటర్స్ అనే నివేదికలో ప్రయోగించిన విషయాలు ఇవి. ప్రముఖ శాస్త్రవేత్త స్టీఫెన్ హాకింగ్ పంతొమ్మిది వందల డెబ్బైలలో ప్రైమారిడియల్ బ్లాక్ హోల్స్ గురించి ఓ సిద్ధాంతాన్ని ప్రతిపాదించారు. బిగ్ బ్యాంగ్ తరువాత విశ్వం ఏర్పడిన తొలి కొన్ని సెకన్లలోనే ఈ బ్లాక్ హోల్స్ పుట్టాయని అనుకుంటారు అంతా. ఇవి ప్రస్తుతం మనం చూస్తున్న భారీ సూపర్ మ్యాసివ్ బ్లాక్ హోల్స్ కు మూలకణాలు కావచ్చనే అంచనాలు ఉన్నాయి. ఇప్పటి వరకు ఉన్న సంప్రదాయ నమ్మకాల ప్రకారం బ్లాక్ హోల్స్ అనేవి శాశ్వతమైనవి. అవి కేవలం లోపలికి లాక్కుంటాయే తప్ప వాటికి అంతం ఉండదు. అయితే ఈ కొత్త అధ్యయనం ఒక విప్లవాత్మకమైన విషయాన్ని బయటకు తీసుకొచ్చింది. ప్రైమారిడియల్ బ్లాక్ హోల్స్ కు తక్కువ స్థాయిలో డార్క్ ఎలక్ట్రిక్ ఛార్జ్ ఉంటుంది. దీంతో అవి ఒక స్థాయికి చేరిన తరువాత తాత్కాలికంగా అస్థిరంగా మారి ఎప్పుడో ఒకప్పుడు పేలిపోవచ్చని ఈ పరిశోధన చెబుతోంది. దీంతో మనం ఊహించని విధంగా ప్రతి పదేళ్లకొకసారి కూడా పేలుళ్లు జరగొచ్చని సైంటిస్టుల బృందం అంచనా వేస్తోంది.
ప్రైమారిడియల్ బ్లాక్ హోల్స్ పేలుడుతో జరగబోయేది కేవలం కాంతి ప్రదర్శన మాత్రమే కాదని, విజ్ఞాన రంగంలో ఓ విప్లవం పుట్టబోతుందని సైంటిస్టులు చెబుతున్నారు. ఈ పేలుడు ద్వారా అనూహ్యమైన శక్తితో క్వార్క్స్, ఎలక్ట్రాన్లు, హిగ్స్ బోసాన్స్ లాంటి ప్రాథమిక కణాలు విశ్వమంతటా స్ప్రెడ్ అవుతాయి. ఈ కణాలను అధ్యయనం చేయడం ద్వారా విశ్వం ఎలా మొదలైంది, దాని మూలం ఏంటనే ప్రశ్నలకు సమాధానం తెలిసే అవకాశాలు ఉన్నాయని అంటున్నారు. ఇప్పటి వరకు ఒక సిద్ధాంతంగా మాత్రమే ఉన్న డార్క్ మ్యాటర్ లాంటి అంతుచిక్కని కణాల ఉనికి కూడా ప్రైమారిడియల్ బ్లాక్ హోల్స్ పేలుడుతో ఆధారాలు లభించే అవకాశముంది. ఒకవేళ ఈ పేలుడును గమనిస్తే విశ్వం చరిత్రకు సంబంధించి ఇప్పటి వరకు మనం రాసుకున్న ప్రతి విషయాన్ని మళ్లీ తిరిగి రాయడానికి సరికొత్త ఆధారాలు లభించడం ఖాయమని సైంటిస్టుల బృందం ధీమాగా చెబుతోంది. ఈ అద్భుతం కోసం సైంటిస్టులు ప్రిపేర్డ్గా ఉన్నారు. భూమిపై ఉన్న టెలిస్కోప్స్, భవిష్యత్తులో ప్రయోగించే ఉపగ్రహాలు, అధునాతన లేజర్ కమ్యూనికేషన్ సిస్టమ్స్ లాంటివి సిద్ధం చేసుకుంటున్నారు. ఈ పరిశోధనల కోసం U M S Armheads, Smithsonian Astrophysical Observatory లాంటి ప్రముఖ సంస్థలు కలిసి పనిచేస్తున్నాయి. ఈ పేలుడును విశ్లేషిస్తే బ్లాక్ హోల్ స్వభావం, వాటి చుట్టూ ఉండే ఈవెంట్ హారిజన్ గురించి క్లియర్ కట్ ఐడియా వచ్చే ఛాన్స్ ఉంటుంది. పేలుడు జరిగినప్పుడు ఉత్పన్నమయ్యే గ్రావిటేషన్ వేవ్స్ ను ఎనలైజ్ చేయడం ద్వారా భౌతిక శాస్త్రంలో కొత్త అధ్యయనాలను తెరిచే ఛాన్స్ ఉంటుంది. ఇక ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఆధారంగా డేటాను విశ్లేషిస్తే భవిష్యత్తు పరిశోధనా విధానాలను కూడా పునర్నిర్మాణం చేయొచ్చు. రానున్న పదేళ్లలో విజ్ఞాన రంగంలో ఒక విప్లవాన్ని తీసుకురావడానికి సిద్ధంగా ఉన్న ఈ అద్భుతమైన శాస్త్ర పరిణామం గురించి ఇప్పుడు ప్రపంచమంతా ఆసక్తిగా ఎదురుచూస్తోంది.
బ్లాక్ హోల్స్ కంటికి కనిపించని, అర్థం కాని, అర్థం చేసుకోలేని ఒక మిస్టీరియస్ ప్రాంతం. ఇప్పటివరకు ఉన్న ప్రతి సిద్ధాంతం ఊహాత్మకమే. సృష్టిలో ఇవి ఎక్కడ ఉన్నాయని కనిపెట్టడం చాలా కష్టం. అలాంటిది ఇప్పుడు బ్లాక్ హోల్ పరిశోధనకు పదేళ్లలో గొప్ప అవకాశం రాబోతోంది. ఇంత క్లిష్టమైన బ్లాక్ హోల్స్ అంటే ఏంటి? అవి ఎన్ని రకాలు? వాటితో మానవాళికి ప్రమాదం ఉందా?
మనకు కనిపించేవే కావు, టెలిస్కోప్ కూడా అందుకోలేనంత, మనం చూడలేనంత దూరంలో వేల మైళ్ల వేగంతో కొన్ని నక్షత్రాలు తిరుగుతుంటాయి. మామూలుగా ఉండే నక్షత్రాలు ఇంత స్పీడ్గా ఎందుకు తిరుగుతున్నాయనే ప్రశ్నలోంచి పుట్టిందే బ్లాక్ హోల్ థియరీ. దీని ఎఫెక్టుతోనే స్టార్స్ అలా తిరుగుతున్నాయన్నది సైంటిస్టుల అంచనా. బ్లాక్ హోల్ అనేది భారీ గురుత్వాకర్షణత్వాన్ని ప్రదర్శించే స్పేస్ టైం ప్రాంతం. ఈ బలమైన గురుత్వాకర్షణ శక్తి నుంచి ఏ కణము, చివరికి కాంతి కూడా తప్పించుకోలేవు. క్లియర్గా చెప్పాలంటే అందులోకి వెళితే ఇకది పోయినట్లే. అది భూమైనా, సూర్యుడైనా, ఇంకే గ్రహమైనా. బ్లాక్ హోల్స్ అని పేరు పెట్టినా ఇవి రంధ్రాలు కావు. చాలా చిన్న ప్రాంతాలలో రద్దీగా ఉండే పదార్థపు భారీ సేకరణలు. వాటి గురుత్వాకర్షణ శక్తి చాలా ఎక్కువ. బ్లాక్ హోల్స్లో రెండు భాగాలు ఉంటాయి. ఒకటి ఈవెంట్ హారిజోన్, ఇది బ్లాక్ హోల్ ఉపరితలం. ఇక మధ్యలో ఉండేది ఒక రకమైన రంధ్రం, అదే బ్లాక్ హోల్. ఇక్కడ్నుంచి కాంతి కూడా ట్రావెల్ చేయలేదు. ఇలా ఎందుకు జరుగుతుంది అనేది ఇప్పటికీ అంతుచిక్కని రహస్యమే.
ఈ బ్లాక్ హోల్ పేలడం అనేది జరగదు. ఒకవేళ బ్లాక్ హోల్ పేలినా కానీ విశ్వం అంతటికి నష్టం జరగదు. ఇది రెండు సూపర్ మాసివ్ బ్లాక్ హోల్స్ ఎదురైనప్పుడు ఒక ఘటన మాత్రమే జరుగుతుంది. అదేం ఘటన అంటే ఒక గ్రావిటేషనల్ వేవ్ని రిలీజ్ చేస్తుంది. ఆ రిలీజ్ చేసిన వేవ్ని టెలిస్కోప్స్ వాటిని అబ్జర్వ్ అబ్జర్వేషన్ చేస్తారు. అంతకు మించి ఏం జరగదు.
బ్లాక్ హోల్స్ ఎలా ఏర్పడుతున్నాయని ఇప్పటి వరకు ఖచ్చితంగా ఎవరూ నిర్ధారణకు రాలేదు. అయితే చాలా ప్రయోగాలు, పరిశోధనల తరువాత బ్లాక్ హోల్స్ను నాలుగు రకాలని తేల్చారు సైంటిస్టులు. మొదటిది స్టెల్లార్ బ్లాక్ హోల్. సూర్యుని ద్రవ్యరాశి కంటే దాదాపు ఎనిమిది రెట్లు ఉన్న భారీ నక్షత్రాలు శక్తిని విడుదల చేసినప్పుడు స్టెల్లార్ బ్లాక్ హోల్స్ ఫామ్ అవుతాయి. రెండోది సూపర్ మాసివ్ బ్లాక్ హోల్స్. పాలపుంత మధ్యలో సూపర్ మాసివ్ బ్లాక్ హోల్స్ కలిగి ఉన్నాయని సైంటిస్టులు గుర్తించారు. ఈ బ్లాక్ హోల్స్ సూర్యుడి కంటే మిలియన్ల బిలియన్ల రెట్లు ఎక్కువగా ఉంటాయి. మూడోది ఇంటర్మీడియట్ మాస్ బ్లాక్ హోల్స్. ఇవి మిస్టరీగా మిగిలిపోయాయి. ఈ రకమైన black holes stellar black holes లేదా భారీ నక్షత్రాల పతనం నుంచి ఏర్పడి ఉంటాయని అంచనా. ఇక నాలుగవది primordial black holes. Big bang తరువాత కొన్ని సెకన్లలో ఇవి పుట్టాయని శాస్త్రవేత్తల అంచనా. ఇలాంటి బ్లాక్ హోల్స్ రాబోయే పదేళ్లలో బ్లాస్ట్ అయ్యే అవకాశముందని సైంటిస్టులు అంటున్నారు. అది పేలితే చాలా రహస్యాలు బయటకొచ్చే ఛాన్స్ ఉంటుంది. బ్లాక్ హోల్స్ నుంచి మానవాళికి ఎలాంటి ప్రమాదం లేదు. భూమికి దగ్గరగా ఎలాంటి బ్లాక్ హోల్స్ లేవు. అయితే ఈ మిస్టరీని ఛేదిస్తే మానవజాతికి ఉపయోగపడే చాలా విషయాలు బయటకొచ్చే ఛాన్స్ ఉంటుంది. గెలాక్సీలో పది కోట్లకు పైగా బ్లాక్ హోల్స్ ఉంటాయని ఓ అంచనా. అయితే రెండు వేల పంతొమ్మిదిలో తొలిసారిగా ఆస్ట్రోనామర్స్ ఎం ఎయిటీ సెవెన్ అనే గెలాక్సీ బ్లాక్ హోల్ను ఫోటో తీశారు. అది మన గెలాక్సీ నుంచి యాభై ఐదు మిలియన్ కాంతి సంవత్సరాల దూరంలో ఉంది. ఈ ఫోటోలో కూడా బ్లాక్ హోల్ క్లియర్గా కనిపించలేదు. దాని చుట్టూ ఉన్న కాంతి కారణంగా కేవలం నీడ మాత్రమే కనిపించింది.
ఇది వాల్టీ special focus. Stay tuned to ten T V.